B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. టీడీపీ నేతల దాడులు ఇక ఎక్కువ కాలం కొనసాగవని, వాటికి తగిన మూల్యం చెల్లించక తప్పదని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి హెచ్చరించారు. ప్రజల్లో కూడా టీడీపీ నేతలపై తిరుగుబాటు జరుగుతుందని ఆయన అన్నారు. టీడీపీ నేతల దాడిలో గాయపడిన మాజీ కౌన్సిలర్ సూర్యప్రభాకర్ బాబును పెద్దిరెడ్డి పరామర్శించారు.
చేతికి పైకి ఎత్తండి ఒకసారి శ్రీనివాస్ గారు పైకి. కాలు కదిలించండి అలానే.
తాడిపత్రిలో నియంత పాలన జరుగుతుంది. అంటే అక్కడ అధికారులు కానీ ఎవరు కూడా పనిచేసే పరిస్థితి లేదు. అతను చెప్పిందే వేదం. నిన్న మాజీ కౌన్సిలర్ బాబు పైన దాడి చేసిండేది కాక మళ్ళా అతనే కూడా పోలీసుల దగ్గర, స్టేషన్ల దగ్గర ధర్నా చేస్తాను, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తాడు.
ఏది ఏమైనా చట్టం మీద మాకు గౌరవం ఉంది, అధికారుల మీద పై అధికారుల మీద మాకు న్యాయం చేస్తారనే ఒక ఆలోచన ఉంది. కొంతమంది చిన్న చిన్న అధికారులు లోపాల వల్లే ఈ దాడులు జరుగుతున్నాయి అనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా అధికారులు కూడా ఒక మార్పు అనేది రావాల. పదహారు వందల పదహారు నెలలు అయినా కూడా అధికారులలో కనీసం మార్పు రాకుండా పోతే ఈ దాడులు ఈ విధంగానే కొనసాగిస్తా అంటారు తెలుగుదేశం. ఏది ఏమైనా ఎప్పుడైనా కానీ దాని మూల్యం అయితే చెల్లించుకోక తప్పదు. ఏదో ఈ రోజు మేము చేస్తున్నాం, మమ్మల్ని ఎదిరించే వాళ్ళు ఎవరు లేరు, అధికారులు కూడా మా పక్షానే ఉన్నారని ఆలోచన చేయడం అనేది చాలా తప్పు. మనిషికి ఒక రోజు అనేది ఏదో ఒక రోజు వస్తుంది, వచ్చినప్పుడు దాని మూల్యం అయితే ఖచ్చితంగా తీర్చుకుంటారు. అక్కడ ప్రజలు కూడా ఆవేశంతో ఉన్నారు. అతను ఏదైతే దాడులు చేస్తా అంటారో దానిపైన ఏదో ఒక రోజు తిరుగుబాటు అనేది జరుగుతుంది అక్కడ ఉండే ప్రజల్లో కూడా. అతను అనుకుంటా దాడులు చేస్తా అంటే ప్రజలు భయపడతా అంటారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయభ్రాంతులకు గురై చేస్తే ఎవరు కూడా పార్టీకి ఉండరేమో అని అతను అనుకుంటాడేమో కానీ అది ఒక కళ. ఒకవేళ అతనే మర్చిపోవాల్సి వస్తుందేమో. ఒకవేళ తెలుగుదేశం కార్యకర్తల నాయకులు ఈ విధంగా దాడులు చేస్తా అంటే కూడా ప్రజల తిరుగుబాటుతో మొదలవుతుంది వాళ్ళ పతనం కూడా.